నువ్వైనా చెప్పమ్మ ఓదరని, నీ వాడి సెంతకు సేరమని, తననే ఆపమ్మ ఓవని, నన్నే దాటిపోవద్దని.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, నాన్నలు అందరికీ కూడా నేను రిప్లై అంటే ఆ రోజు షూట్ ఉండే రిప్లై ఇవ్వకపోవచ్చు. బట్ మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much. నిజంగా so నిజంగా మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు మేము ఇలాగ ఉండగలిగాము.
నా తరపున కూడా thank you so much.
మీరు సపోర్ట్ చేయకపోతే ఏమో నథింగ్ మేము, ఏమో నథింగ్ మేము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
చూడు చూడు, ఓకే.
వీడియో.
రవి తీసుకున్నావు నాకు. రెండు సెల్లా.
ఇదిగో,
బాగున్నా.
అదే అదే ఫోటో అన్నా. అన్నా, okay okay.
Hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya 1425.
Friends, welcome to Nukaraju Asiya 14.
So నా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఆసియా చాలా అంటే చాలా గ్రాండ్గా జరిపింది.
Thank you.
So నేను అసలు మర్చిపోలేని లైఫ్లో అంత గ్రాండ్గా జరిపింది. అయితే బర్త్డేకి చాలా గిఫ్ట్స్ అయితే వచ్చినాయి.
అవును,
సో ఆ గిఫ్ట్ అన్బాక్సింగ్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాము.
ఎస్, ఈరోజు గిఫ్ట్స్, బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాం friends.
So ఇక ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లే.
A once again happy birthday belated.
Relative, thank you, thank you so much. So ఇక్కడ కనిపిస్తున్న ఈ గిఫ్ట్లన్నీ కూడా బర్త్డేకి వచ్చినవే. ఇందులో ఎవరెవరు ఏమేమి ఇచ్చారు, ఎలాంటి గిఫ్ట్లు ఇచ్చారు అనేది మీరు తెలుసుకోవాలంటే మన వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు ఎవరెవరు ఏమి ఇచ్చారని తెలుస్తుంది. దట్ ఇంకోటి, రీసెంట్గా నాగుండే గోదావరి అని చెప్పేసి నేను ఆశ చేసిన సాంగ్ అయితే వచ్చింది. ప్రోమో కూడా Already release చేసాము, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది.
Promo.
సో ఒకసారి చూడండి, మన ఈ ఛానల్లోనే ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ సాంగ్ వచ్చేసి ఈ శుక్రవారం ఈవినింగ్ 5:30కి రిలీజ్ అవుతుంది.
Okay
so చూసి మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా లేట్ చేయకుండా గిఫ్ట్ అన్బాక్సింగ్లోకి వెళ్ళిపోదాము.
okay,
so first first Asia, నువ్వేం ఫీల్ అవ్వకు.
నేనేం ఫీల్.
సో ఫస్ట్ ఫస్ట్ నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. రాము బ్రో అంటే నా ఫ్యాన్ పేజ్, అంటే నాకు ఫస్ట్లో నా అభిమాని, తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్లోజ్ అయ్యాము.
అవును, జబర్దస్త్
అంటే ఎలా క్లోజ్ అయ్యింది మన వీడియోలో చెప్పాను. సో పోయినసారి నాకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాడు, నా ఫోటో ఫ్రేము.
ఫోటో ఫ్రేమ్
ఇప్పుడు 2 months నుంచి తయారు చేసి, ఏమో 2 months నుంచి ఇచ్చాను, ఏమంటారు తయారు చేశాను బ్రో అని చెప్పి ప్రిపేర్ చేశానని చెప్పేసి అని అన్నాడు.
ప్రిపేర్ చేస్తాను.
అసలు నేను చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను, ఇది ఏముంది ఏంటి అనేది. సో ఫస్ట్ ఫస్ట్ ఇదే ఓపెన్ చేస్తాను ఆశ, నువ్వేం ఫీల్ అవ్వకు.
ఓకే, నేను కూడా ఎక్సైటింగ్ ఉన్నా. సో ఏందా అనేసి.
అమ్మో పెద్ద కథే ఉంది ఇదంతా.
సో మంచి బ్రోనే ప్యాకింగ్ చేసినట్టున్నాడు మొత్తం. నేనైతే ఫుల్ ఎక్సైటింగ్ ఉన్నా. మంచిగా మంచిగా ఓపెన్ చేయి నీట్గా. నిన్నే కాముందు అడుగుతుంటే ప్రాణమాగినట్టుంది. అమ్మో, ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసింది అన్న, అది బయటికి పోకుండా.
పకడ్బందీగా ప్లాన్ చేసావు. మైక్ చాక్ తీసుకురా వెళ్ళి. నాకు తెలిసి ఇందులో ఏముంటుందని చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ అయితే పెట్టాడు మనిషి. నువ్వే లేనప్పుడు నువ్వు ఇక రానప్పుడు
నేను బ్రతికుండి లాభమే. నేను అంత ప్రొఫెషనల్ సింగర్ నేను కాదు, ఇట్లా ఏదో అట్లా అట్లా నాకు
పట్టుకు పట్టుకు మొత్తం ఓడి అమ్మాయి ప్యాకింగ్.
అన్న మస్తు చేసిన ప్యాకింగ్ అయితే. నేను కూడా ఇంతగానం చేయలేదు ప్యాకింగ్ మరి. అంటే ఆ గిఫ్ట్కి దానికి ఏం కాకుండా సో ఎంత మంచిగా ప్యాకింగ్ చేసినారంటే అన్న. నాకు తెలిసి ఇది ఇప్పటిదాకా ఇప్పుడే లాస్ట్ అయిపోతుంది నాకు తెలిసి.
ఫోటో ఫ్రేమ్ ఇది. నేను I think గెస్ట్ చేస్తున్నా, నేనైతే గెస్ట్ చేశాను.
అదే ఫోటో ఫ్రేమ్ ఏందా? ఫోటో ఫ్రేమ్ ఏమనుకుంటున్నావు చెప్పు రాజు. నా అది ఫోటో ఫ్రేమ్ నువ్వు ఏమై ఉంటుంది అనుకుంటున్నావు?
ఫోటో ఫ్రేమ్ అనుకున్నా. ఫోటో ఫ్రేము అంటే నా ఫొటోస్ అన్నీ ఇప్పుడు వరకు నేను ఏమైతే చేసినా అవన్నీ కలెక్ట్ చేసి ఉన్న ఫోటోలు.
అవునా?
అబ్బా బాబోయ్, ఈ ఎగ్జైట్మెంట్ ఆగలేకపోతున్నా.
నేనేమో నీ చిన్నప్పటి ఫోటో.
అబ్బా,
ఓ వావ్,
మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మించి ఉంది ఇది.
నాకు తెలిసి ఓకే, నాకు తెలిసి ఇది రాము బ్రోనే ఇది మొత్తం
సో నా కోసం కవిత రాశాడు. ఫస్ట్ కవిత బాగా లేకపోయినా భరించు అభిమానం అంతే.
భరించు
కవిత బాగా లేకపోయినా భరించు అభిమానం అంతే అంటే ఇంకా కవిత చదవలేదు.
అభిమానం అంటే.
నీ ముఖంలో మెరిసే నవ్వు, ఆసియా గుండెల్లో నువ్వు, ఆనందానికి అవధులు లేవు, చూస్తుంటే మీ ఇద్దరి మధ్య లవ్వు, సంతోషాల రారాజు సంతోషాల రారాజు మా నువ్వు, నిలిచిపోతావు అందరి గుండెల్లో కొలువు, మరిన్ని పుట్టినరోజులు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ wish you happy birthday always Jabardasth Nookaraju.
Wish you happy birthday always Jabardasth Nookaraju fan. Thank you, thank you bro, super ఉంది.
ఏ ఇటున్న అమ్మాయి అమ్మ
ఇది ఎవ్వలే ఉంది. అరే ఇదెవరు? అరే ఇదెవరు, ఇదెవరు?
కాదు, నేను
మేము ఎటు చదువుతున్నాం? నిజంగా మనం తింగరోళ్ళం.
దిగరను కాదు, ఇది గిఫ్ట్ అనుకుని నేను చూసి ఇక్కడ మేకుంది, ఒడి అక్క ఇది ఇటు కాదు ఇటు అని చెప్పి మేకుంది ఏందని ఇటు తిప్పితే ఇది.
ఇది నిజంగానే బ్రో, ఇది మాత్రం అస్సలు అసలు సర్ప్రైజ్ ఇదైతే.
అబ్బా వామ్మో, మామూలుగా
అరే ఇది ఎవరు అసలు ఫ్రెండ్స్, ఇది ఎవరు? ఇది రాజు. ఇది ఎవరు అసలు? నాకులాగా ఉందా?
నువ్వే.
నేను నీకంటే బాగుంది
ఏ రాము బ్రో అద్దరిపోయింది అసలు, మామూలుగా లేదు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. వామ్మో, నేను ఇది అనుకున్నాను ఫస్ట్, దీన్ని ఇది చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నా, కట్ చేస్తే నువ్వు ఇది ఇచ్చావు, అదిరిపోయింది, మామూలుగా అయితే లేదు.
సీరియస్లీ. మేము చూసాం.
Ramu bro thank you, thank you so much, love you.
Super bro,
So నువ్వు ఎప్పుడు ఇలాగే నేను మంచి చేస్తే మంచి అని, తప్పు చేస్తే తప్పు అని నువ్వు చెప్తూనే ఉండాలి. నేను చేసిన తప్పుని నేను కరెక్ట్ చేసుకుంటూనే ఉండాలి. Thank you, thank you so much. Gift అయితే అదిరిపోయింది. Love you, love you, love you, love you. అదిరిపోయింది. ముందు అసలు నేను ఫస్ట్ వెనకే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యా, తర్వాత నేను దీనికి ఇంకా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిపోయాను.
సీరియస్లీ నేను
Love you bro, love you so much.
super Super ఉంది బ్రో.
ఎందుకో చెప్పనా, నీ ఫేస్లో కూడా బొట్టు పెట్టాడు చూడే, బొట్టు మర్చిపోకుండా.
Thank you bro.
అండ్ నీకు మరి నా పళ్ళు సేమ్ ఉన్నాయి, నీ జుట్టు సేమ్ ఉంది, నీ ఐబ్రోస్ కూడా చూడు లేచి మరీ ఉంది ఒకటి ఉంటుంది ఇట్లా.
అదిరిపోయింది. Thank you bro, thank you so much. So ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ ఆసియా మేడం గారు ఇచ్చిన గిఫ్ట్లు.
నావి.
సో ఫస్ట్ ఈ రింగు మీరు ఆ రోజు బర్త్డే వీడియోలో చూశారు. ఈ రింగు గిఫ్ట్గా ఇచ్చింది ఆసియా. ఈ రింగు చూసినప్పుడు తెలియకుండా నేను చాలా ఎమోషన్ అయ్యాను. Thank you Asiya, thank you so much.
Thank you. And నేను రింగ్ గురించి చెప్పాలా?
రింగే కాకుండా ఇదిగో, రింగే కాకుండా ఈ షర్ట్ కూడా ఆసియానే ఇచ్చింది.
రాజుకి కలర్ బాగుంటుందని అండ్ ఇష్టం, అందుకే తీసుకున్నా.
సో ఈ షర్ట్ కూడా ఇచ్చింది. అలాగే ఇంకా రెండు ఇంకా ఇంకో రెండు ఉన్నాయి.
ఉన్నాయి కదా.
సో ఇంకో రెండు గిఫ్ట్లు ఉన్నాయి. ఇప్పుడు వరకు నేను ఓపెన్ చేయలేదు. ఇది తెచ్చున్నాయి
ఏంది చెప్పు?
వాచ్.
వాచ్ ఏం కాదు, అందులో వేరేది పెట్టా నేను. Watch watch happy. Thank you.
ఎందుకే నువ్వు నా పక్కనుంటే చాలు, నాకు ఇన్ని గిఫ్ట్లు అవసరం లేదే.
నువ్వు మంచిగా అనిపించాలి, నీకు అన్ని మంచిగా ఉండాలని చెప్పి తీసుకున్నా.
ఓడి అమ్మ, fast track watch. So fast track watch ఇంకొకటి ఉంది. సో ఈ gold ring, fast track watch. So next వచ్చేసి జారా షర్టు. మనీ వా
బాగుందా రాజు?
అదిరిపోయింది ఆసియా,
దీన్ని నువ్వు ఇట్లా వేసుకోవచ్చు, ఇంకోటి లోపల టీషర్ట్ వేసుకొని షర్ట్ బటన్స్ ఓపెన్ చేసుకుని కూడా ఇట్లా మళ్ళా అనుకుంటా.
బా అదిరిపోయింది షర్టు, మామూలుగా లేదు.
Thank you.
ఓ
ఇంకా హ్యాపీయా?
నువ్వు నా పక్కనుంటేనే హ్యాపీ అయ్యి.
నేనే
ఇవో ఎవరు చెప్పినా ఈ గిఫ్ట్లు నాకు ఎంత ఆనందిస్తానో, ఈ గిఫ్ట్లు ఇవన్నీ నాకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో తెలియదు, కానీ నువ్వు నా పక్కనుంటే చాలు, అదే నా కోట్ల విలువ చేసే ఆనందం తెలుసా. So thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా బర్త్డే ఇంత గ్రాండ్గా చేసినందుకు. రాము బ్రో షాక్లో ఉన్నా నేనైతే.
నిజమే, ట్విస్ట్ వేరే ఉన్నది నీది.
సో నెక్స్ట్ వచ్చేసి మా గోపి, గోపిగాడు, వాడు కూడా ఒక తమ్ముళ్ళు అంటాడు.
అవును,
వాడిచ్చిన గిఫ్ట్ కూడా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
రాజుకు ఒక్కటి కాకుండా నాకు కూడా కలిపి తీసుకొచ్చిండు.
సో వాడు ఏంటంటే కపుల్ వాచెస్ ఇచ్చాడు వాడు.
Thank you, thank you Gopi,
Gopi thank you, thank you so much. So అంటే మేమిద్దరం జంటగా వీడియోలు చేయాలి, కలిసి ఉండాలి అని చెప్పి చాలా అంటే చాలా మంది కోరుకుంటారు. సో నిజంగా మీ బ్లెస్సింగ్స్ వల్లే దగ్గర దగ్గరగా 6 years మా జర్నీ స్టార్ట్ అయ్యి 6 years అలా రన్ అయింది. ఇంకా 6 years కదా, జీవితాంతం కూడా మేము అలాగే ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much Gopi.
thank you Gopi.
So Gopi ఇంకా
మీ అందరికి
ఇది మా అమ్మోదన, బాబన్న, జిత్తన్న, సందీప్ అన్న, నరేషు, సో చాణక్య, వీళ్ళ ఐదుగురు కలిసి తీసుకున్న గిఫ్ట్ ఇది.
సందీప్ అన్న, నరేష్ అంతే, ఉన్నాడా? చాణక్య.
సో నాకు ఎంతో ఇష్టమైన favourite photo, black and black, చాలా అంటే చాలా ఇష్టం.
Photo frame.
సో ఇందులో కొంచెం నేను బాగుంటాను అని ఫీల్ అవుతూ ఉంటా. సో అదే గిఫ్ట్గా ఇచ్చారనమాట.
బాగానే ఉంటాయి.
సో ఇంక నెక్స్ట్ వచ్చేసి నేను అప్పుడప్పుడు ఏడిపిస్తూ ఉంటాను మహతి గారిని సెట్లో.
బాగుంది. ఓకే.
మహతి గారు సీనియర్ ఆర్టిస్టు. సో ఆవిడంటే నాకు చాలా రెస్పెక్ట్. ఆవిడ షూట్కి వస్తూ నా బర్త్డే అని బాబు చెప్తే నాకు వాచ్ తీసుకుని వచ్చారు ఆవిడ.
Wow, nice.
noise Nice కాదు, నాయిస్.
<laughs> అంటే ఇది, అయ్యో వాచ్ ఎక్కడ? ఓ లోపల ఉంది. ఇయ్యలేంది అన్ని ట్విస్ట్.
సో ఆ నాయిస్ వాచ్ గిఫ్ట్గా ఇచ్చారు.
ఏ బాగుంది ఇది.
Thank you, thank you so much madam Mahathi గారు. సో మీరు ఎప్పుడూ ఇలాగే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే so thank you, thank you so much. Gift ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చాలా అంటే చాలామంది మా యూట్యూబ్ వీడియోల కింద చాలా కమెంట్లు కూడా అన్న happy birthday, happy birthday, happy birthday అని చెప్పి నాకు విష్ చేశారు.
అవును,
సో అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, నాన్నలు అందరికీ కూడా నేను రిప్లై అంటే ఆ రోజు షూట్ ఉండే రిప్లై ఇవ్వకపోవచ్చు, బట్ మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much. నిజంగా so నిజంగా మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు మేము ఇలాగ ఉండగలిగాము.
నా తరపున కూడా thank you so much.
మీరు సపోర్ట్ చేయకపోతే ఏమో నథింగ్ మేము. సో మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలి, మేము అలాగే ఇంకా కష్టపడుతూ ఇంకా ముందుకెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you so much. ఇది నా బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లు అయితే. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను Asiya, once again thank you, thank you so much. Ramu bro,
నిజంగా హైలైట్ అసలు.
ఈ గిఫ్ట్లో highlight of the year. Sorry, ఏమీ అనుకోకోకేనా, ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు, అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు.
నిజమేనా? పర్లేదు. అవును, బాగుంది క్రియేటివ్గా. అందరూ రెగ్యులర్గా ఇచ్చేవాట్లా కాబట్టి డిఫరెంట్గా ఉంది.
సో డిఫరెంట్గా. అలాగే నా బర్త్డే మన జబర్దస్త్ సెట్లో కూడా మన తాగుబోతు రమేష్ అన్న సెలబ్రేట్ చేశాడు. సో మన ఖుష్బు గారు, తర్వాత కృష్ణ భగవాన్ గారు, రష్మి గారు, వీళ్ళందరూ కూడా నా బర్త్డేకి వచ్చారు.
అవునా?
అవన్నీ కూడా వీడియోలో ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ సంవత్సరం రాజు బర్త్డే అయితే ఇట్లా జరిగింది అండ్ ఇన్ని గిఫ్ట్స్ వచ్చినాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్ గా చేయాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం రాజు బర్త్డే అయితే ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ ఎట్లా జరుగుతుందని వెయిట్ చేస్తున్నా నేను. ఓకేనా? Happy year once again, happy birthday. So మంచిగా ఉండాలి, నువ్వు అనుకున్నట్టు నీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలి. Bye friends.